మధ్యాహ్నం మూడు గంటలకు మణికొండ గ్రామంలో ఈనాడు కార్యాలయం స్టేషన్ గన్పూర్ నియోజకవర్గానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ రేపు ఇరవై నాలుగో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు మడికొండ గ్రామంలో ఈనాడు కార్యాలయంకు ఎదురుగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభను నిర్వహిస్తున్నాం మే పదమూడవ తారీఖున జరిగే లోకసభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని వరంగల్ పార్లమెంటు నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ కడియం కావ్య గారికి మద్దతుగా బహిరంగ సభలో పాల్గొనడానికి పిసిసి అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు బహిరంగ సభకు హాజరవుతున్నారు వారితో పాటుగా జిల్లాకు చెందిన మంత్రులు శ్రీమతి కొండా సురేఖ గారు శ్రీమతి ధనుసరి అనసూయ గారు జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు అదేవిధంగా ఎన్నికల పరిశీలకులు శ్రీధర్ బాబు గారు ఏఐసిసి ప్రతినిధులు జిల్లాకు చెందిన గౌరవ ఎమ్మెల్యేలు జిల్లా పార్టీ అధ్యక్షులు కార్పొరేషన్ చైర్మన్లు ఇతర పార్టీ ప్రముఖులందరూ కూడా రేపటి బహిరంగ సభలో పాల్గొంటున్నారు దాదాపు ఒక లక్ష మందితో నియోజకవర్గానికి పదిహేను వేలకు తగ్గకుండా స్టేషన్ కనపూర్ నుంచి ఇరవై వేల మేము ఏదో పదివేల టార్గెట్ అనుకున్నాం పదిహేను వేలు అయ్యింది పదిహేను వేలు కాస్త ఇప్పుడు చూసే వరకు లెక్కకొచ్చే వరకు ఇరవై వేలయ్య ప్రతి నియోజకవర్గం నుంచి పదిహేను వేలకు తగ్గకుండా లక్ష మందిని సమీకరించాలని స్టేషన్ గన్పూర్ నియోజకవర్గం నుండి ఇరవై వేల మందిని ప్రజలను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను బహిరంగ సభకు ఆహ్వానించాలని నిర్ణయం తీసుకున్నాం బ్రహ్మాండమైన బహిరంగ సభ జరగబోతున్నది ఆ బహిరంగ సభకు వచ్చే వాళ్లకు ఇబ్బంది కలగకుండా పెద్ద ఎత్తున జర్మన్ టెంట్స్ చేపిచ్చి నీడ సౌకర్యం కల్పిస్తున్నాం దానికి తోడుగా ఒక రెండు లక్షల వాటర్ పాకెట్స్ ఒక రెండు లక్ష రెండు లక్షల మజ్జిగ పాకెట్స్ను కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది వచ్చే వాళ్ళందరికి కూడా ఏమాత్రము అసౌకర్యం కలగకుండా ప్రయత్నం చేస్తున్నాము వరంగల్ పార్లమెంట్ పరిధిలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్తలు అభిమానులు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని సీఎం రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను తెలంగాణలో వందకు వంద శాతము కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది తెలంగాణలో భారతదేశంలోనే కాక తెలంగాణలోనూ కూడా భారతీయ జనతా పార్టీ కొంత దూకుడును పెంచింది తెలంగాణలో ఉన్న సామాజిక వ్యవస్థను మత విశ్వాసాలను దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నది కులాల మధ్యన మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయ పబ్బం నడుపుకునే ప్రయత్నం చేస్తున్నది కాబట్టి విప్లవాలకు పుట్టిన్లైనా పోరుగడ్డ ఊరుగల్ కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభను జయప్రదం చేసి మతతత్వ పార్టీ అయిన బీజేపీకి ఒక హెచ్చరికను పంపించవలసిన అవసరం ఉన్నది అందుకు ప్రజలు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పెద్ద సంఖ్యలో సభకు తరలి రావాలని నేను కోరుతున్నా కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వము గడిచిన పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రానికి విభజన చట్టంలో విభజన చట్టంలో పొందుపరిచిన హామీలను కానీ అంశాలను కానీ అమలు చేసే ప్రయత్నం చేయలేదు తెలంగాణ పైన మొదటి నుంచి కూడా సవితి తల్లి ప్రేమను ప్రదర్శిస్తూ వచ్చారు తెలంగాణ ఏర్పాటునే అవమానపరిచే విధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనేక సందర్భాలలో మాట్లాడడం జరిగింది కాజీపేటలో ఒక రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానీ లేదా ఒక స్టీల్ ఫ్యాక్టరీ కానీ లేదా కాజుపేట జంక్షన్ను డివిజన్ చేసే విషయంలో కానీ లేదా తెలంగాణకు ఒక ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇచ్చే విషయంలో కానీ ఏ ఒక్క విషయంలో కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము తెలంగాణకు అనుకూలంగా వ్యవహరించలేదు నేను అడుగుతున్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకులు తెలంగాణకు ఏమి ఇచ్చారని మీరు ఓట్లాడుతున్నారు తెలంగాణకు ఏమి తెచ్చారని మీరు ఓట్లాడుతున్నారు తెలంగాణ ప్రజలను తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు ఆందోళన చేసి రాష్ట్రాన్ని సాధించుకున్న ప్రజలను అవమానపరిచే విధంగా తెలంగాణ ఏర్పాటు గురించి మాట్లాడిన మీరు ఏ ముఖం పెట్టుకుని ప్రజల ముందుకు వస్తున్నారు ముందు తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పవలసిన అవసరం ఉండదు భారతదేశంలో ఈనాడు భారతీయ జనతా పార్టీ వ్యవహరిస్తున్న తీరు వల్ల కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు వల్ల దళితులకు రక్షణ లేకుండా పోయింది ఉత్తరాది రాష్ట్రాలలో కాకుండా భారతదేశంలో అనేక రాష్ట్రాలలో దళితుల పైన దాడులు జరుగుతున్నాయి దళిత స్త్రీల పైన అత్యాచారాలు జరుగుతున్నాయి మానభంగాలు జరుగుతున్నాయి హత్యలు జరుగుతున్నాయి అయినా కేంద్ర ప్రభుత్వం నుంచి స్పందన లేదు భారతదేశంలో ఉన్న ముస్లింస్ పైన దాడులు జరుగుతున్నాయి వాళ్ళ మస్జిదుల పైన బుల్డోజర్లతో దాడులు చేస్తున్నారు మస్జిదులను కూలగొడుతున్నారు వాళ్ళందరినీ ముస్లింస్ అందరినీ టెర్రరిస్టులుగా వేసే ప్రయత్నము బీజేపీ చేస్తున్నారు అదేవిధంగా క్రిస్టియన్స్ పైన కూడా దాడులు జరుగుతున్నాయి వాళ్ళ చర్చిలపైన దారులు జరుగుతున్నాయి వాళ్ళ మత విశ్వాసాలపైన దారులు జరుగుతున్నాయి మణిపూర్ అయితే అల్లర్లతో అట్టుడికి పోయింది వందలాది చర్చలను నేలమట్టం చేశారు వేలాది మందిని రోడ్ల పాలు చేశారు లక్షలాది మందిని నిరాశ్రయలను చేశారు ఆడపిల్లలను నగ్నంగా నడి రోడ్డు పైన ఊరేగించారు కానీ నరేంద్ర మోడీ గారికి అది ఏమి కనిపించడం లేదు ఈ దారుణాలకు గురైన వాళ్ళంతా వర్గాలు కాబట్టి క్రిస్టియన్ మతానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఈ దారుణాల పట్ల ప్రధానమంత్రి గారు కనీసం స్పందించలేదు అంటే వర్గాల మాన ప్రాణ ధన పైన బీజేపీకి ఏ మేరకు ప్రేమ ఉందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది దేశంలో మహిళల పట్ల దాడులు పెరిగిపోయినాయి క్రైమ్ రేట్ పెరిగింది అని చెప్పి కేంద్ర ప్రభుత్వమే చెప్తున్నది మహిళల పైన కూడా దాడులు జరుగుతున్నాయి మహిళల యొక్క అభివృద్ధికి ఒక్క పథకాన్ని వాళ్ళు ప్రవేశపెట్టలేదు ఓబీసీల కొరకు కేంద్రంలో కనీసం ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయలేదు కులగణన చేయటానికి ముందుకు రాలేదు ఎందుకు బీజేపీకి ఓటేయాలి ఒకసారి ఆలోచించాలి కేంద్రంలో బిజెపి ప్రభుత్వం అధికారంలోకి వస్తే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు అయింది దేశంలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇప్పటివరకు వరకు ఇవ్వాలి కనీసము ఇరవై లక్షల ఉద్యోగాలైనా ఇచ్చారా అని నేను అడుగుతాను నిరుద్యోగ సమస్యను పెంచడమే కాకుండా ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేస్తూ దొడ్డిదారిన రిజర్వేషన్ ఎత్తివేసే ప్రయత్నం చేస్తున్నారు మళ్ళీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్స్తామంటున్నారు రిజర్వేషన్ ఎత్తివేస్తామంటున్నారు పేద వర్గాల బ్రతుకు భరోసా లేకుండా చేస్తామంటున్నారు దళితులు ముస్లింస్ క్రిస్టియన్స్ మహిళలు బీసీలు ఆలోచించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది ఒకవైపు నరేంద్ర మోడీ గారు విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రత్యేకంగా రాహుల్ గాంధీ గారు సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టడం కాదు ప్రేమను పంచాలని మాట్లాడుతున్నారు నఫరత్గా మే మహబత్గా దుకాణ కొలింగే అనే మాట మాట్లాడుతున్నారు మనం ప్రేమను పంచుదామా విద్వేషాలు రెచ్చగొట్టి మనం మనము కొట్టుకొని చద్దామా ఒక్కసారి ఆలోచించాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను భారతీయ జనతా పార్టీకి గొప్పగా చేసిన అభివృద్ధి గురించి చెప్పుకునే అవకాశం లేదు తెలంగాణలో రేపు తెలంగాణలో ఎంపీ సీట్లు గెలిస్తే మేము ఈ పని చేస్తామని చెప్పే ధైర్యం కూడా లేదు అలా కాకుండా వ్యక్తిగత విమర్శలు ఒక జాతీయ పార్టీ ఉండి వ్యక్తిగత విమర్శలు దిగుతున్నారు వ్యక్తిగత దాడులకు దిగుతున్నారు దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలని నేను కోరుతున్నాను ప్రజాస్వామ్యవాదులందరూ కూడా దీన్ని గమనించాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నాను ఇవాళ వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఏడుగురు నాతో కలిపి ఏడుగురు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు చాలా చక్కగా అభ్యర్థి విజయం కొరకు పనిచేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా పనిచేస్తున్నాయి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా సోనియా గాంధీ గారి నాయకత్వంలో పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా చాలా క్రమశిక్షణతో పనిచేస్తున్నారు అక్కడక్కడ చిన్న చిన్న అభిప్రాయ భేదాలు పాత కొత్త అనే అభిప్రాయ భేదాలు ఉంటూ ఉండొచ్చు కానీ అవి పెద్దగా ప్రభావం చూపవు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు వందకు వంద శాతం వందకు వంద శాతం రేపు వరంగల్ పార్లమెంటు నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమిష్టి కృషి మేరకు ప్రజల ఆశీర్వాదం మేరకు దాదాపు రెండు లక్షల పైచిల్ కోట్లతోనే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య గెలవబోతున్నది అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా తెలియజేస్తున్నా నేను పార్టీ మారిన సందర్భంగా అనేక మంది అనేక రకాలైన విమర్శలు చేస్తున్నారు ఆ విమర్శలకు అందరికీ నేను ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను దేశంలో పార్టీ మారిన తొలి వ్యక్తిని నేను కాదు దేశంలో పార్టీ మారిన చివరి వ్యక్తిని కూడా నేను కాదు అనేక మంది పార్టీలు మారుతున్నారు ఆ మాటకు వస్తే సాయంకాలం వరకు ఒక పేరుతోనున్న ప్రభుత్వం తెల్ల వరకు బోర్డు తిప్పేసి ఇంకో పేరు పెట్టుకొని ప్రభుత్వాలను నడుపుతున్న విషయ విషయాలను కూడా మనం గమనిస్తున్నాం నేను ప్రత్యేకంగా పార్టీ మారింది నాతో అయిన మేరకు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని నాతో నా శక్తి మేరకు బీజేపీ అనుసరిస్తున్న పేద బలహీన వర్గాల ముస్లిం వ్యతిరేక క్రిస్టియన్ వ్యతిరేక విధానాన్ని అడ్డుకోవాలని ప్రత్యేకించి ప్రభుత్వం ద్వారా ఎక్కువ నిధులు తీసుకువచ్చి స్టేషన్ గన్పూ నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని వాటిని అమలు చేయాలని పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలనే ఉద్దేశంతో మాత్రమే నేను బీఆర్ఎస్ కు రాజీరామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను నేను ఎవరి అవకాశాలను లాక్కునే ప్రయత్నం చేయలేదు అవకాశాలు అందరికి వచ్చినాయి డాక్టర్ రాజయ్య గారికి అవకాశం వచ్చింది నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యారు అరువు రమేష్కి అవకాశం వచ్చింది రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యారు పశువులు దయాకర్ గారికి అవకాశం వచ్చింది రెండు సార్ల పార్లమెంట్ మెంబర్ అయ్యారు అవకాశాలు వచ్చినప్పుడు ఎవరైతే జాగ్రత్తగా వాటిని కాపాడుకున్నారో ఎవరైతే ఆ అవకాశాన్ని ప్రజల కోరకు ఉపయోగించుకున్నారో వాళ్ళు రాజకీయ రాజకీయాలలో చాలా రోజులు ఉంటారు కానీ అవకాశాలు దుర్వినియోగం చేసుకొని మళ్ళీ అవకాశం రాకపోతే దానికి కారణం కడియం శ్రీయర్ చెప్తే దానికి నేను బాధ్యుని కాదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ప్రజల ప్రజా అభిమానం నీకుంటే రాజకీయ పార్టీలలో మీకు గుర్తింపు ఉంటే తప్పకుండా ఆ రాజకీయ పార్టీలు మీరు గుర్తించి మీకు సముచితమైన స్థానాన్ని కల్పిస్తాయి విచిత్రమైన విషయం ఏంటంటే పార్టీలో చేరుదామని పోతే నువ్వు రావద్దు అని తిరస్కరించిన పరిస్థితులు మనం గమనించాం అంతేకాకుండా మొన్నటికి మొన్న బిఆర్ఎస్ పార్టీలో చేరుదామని పోతే అభ్యర్థి ప్రకటన రోజు నువ్వు ఇక్కడికి రావద్దు అక్కడెక్కడో ఆగుమని ఆపిన విషయాన్ని మనం గమనించాం ఇవన్నీ ఇవన్నీ మీరు ఎదుర్కొంటున్న అవమానాలు కాదా అది మర్చిపోయి ఇక ఒక్కొక్కరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు ఆయన తొడగొడుతున్నాడు ఒకవైనా మీసం తిప్పుతున్నాడు ఒక ఆయన డ్యాన్స్ చేస్తున్నాడు ఆయన నన్ను పాతడానికి తొక్కుతా అంటున్నాడు ఈ అహంకార మాటలే కదా మిమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చాయి మీ అహంకారం మాటలు వినే కదా ప్రజలు మిమ్మల్ని పాతాళానికి దొక్కారు అరే రై మీరు పాతాళంలో ఉన్నారు నేను భూమి మీద ఉన్నా అంటే నాకంటే కింద ఉన్నారు మీరు పాతాళంలో ఉన్నోడు నన్ను దొక్కుతాడా నేను పైన కింద దొక్కుతాడా ఈ అహంకారం మాటలు మానుకోండి ప్రజలకు ఏం ఏం చెప్తారో చెప్పుకోండి ప్రజల మన్ననం పొందండి అభివృద్ధి గురించి మాట్లాడండి ప్రజా సమస్యల గురించి మాట్లాడండి ప్రజల మండలం పొంది ఓట్లు సంపాదించే ప్రయత్నం చేయండి కానీ వ్యక్తిగ వ్యక్తిగత విమర్శలకు దిగి దిగజారుడు మాటలు మాట్లాడి కుల ప్రస్తావన మత ప్రస్తావన ప్రాంత ప్రాంతీయ ప్రస్తావన తెచ్చి ఇంకెన్ని రోజులు పాపం గడుపుకుంటారు ముప్పై ఏళ్ళ నుంచి నేను గణపూర్లో ఉన్నా ముప్పై ఏళ్ళ నుంచి నేను గణపూర్లో ఉన్నా యాభై ఏళ్ళ నుంచి ఎస్సీగా నా సర్టిఫికెట్ను వాడుకుంటున్నాను ఈరోజు ఒకడు అంటాడు గణపూర్ కాదని అంటాడు నేను ఎస్సీ కాదని ఇంతకంటే దివాన ముచ్చట్లు ఇంకేమైనా ఉన్నాయా ఇంతకంటే చౌకబారు మాటలు ఇంకేమైనా ఉంటాయా అర్థం చేసుకోవాలి నిజంగానే మీ దగ్గర ఏమైనా సమాచారం ఉంటే మీరు ఎలక్షన్ కమిషన్ ముందర పెట్టండి రిటర్నింగ్ ఆఫీసర్ ముందర పెట్టండి మీ మీ యొక్క వాదన వినిపించండి నీకు అనుకూలమైన తీర్పు తెచ్చుకోండి అది ఏం చేయకుండా తొడలు కొడతాము డాన్సులు చేస్తాం ఏమైనా కళాకారులమా ఆ రోజు కూలీ వచ్చి డ్యాన్సులు చేయడానికి ఏమైనా కళాకారులమా వచ్చి డ్యాన్స్ మీద తొడలు పెట్టడానికి బుద్ధుడైనా కాస్తంత నేను ఇద్దరి కాపాడుకోవాలి ఎవరెన్ని రకాల ప్రేలాపనలు చేసినా ఎవరెన్ని రకాల మాట్లాడినా విజయము కాంగ్రెస్ పార్టీది మే పదమూడవ తారీఖు నాడు ప్రజలు స్పష్టమైన తీర్పు ఇవ్వబోతున్నారు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయబోతున్నారు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు మా కార్యకర్తలు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని అనుకుంటున్నారు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తుంది రాహుల్ గాంధీని మేమందరం కూడా ప్రధానిగా చూడాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ ఇక మందకృష్ణ గురించి మోత్పల్లి గురించి రాజయ్య గారి గురించి నేను మాట్లాడితే నా సమయం వృధా అవుతుంది వాళ్ళకున్న పలుకుబడి ఏంటో ప్రజలలో ఉన్న వాళ్ళకున్న పేరు ఏంటో మన అందరికి కూడా తెలుసు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడి నా టైం వేస్ట్ చేసుకోను వాళ్ళు ఏమైనా మాట్లాడి నేను పట్టించుకోను నెక్స్ట్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రతి బహిరంగ సభలో చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు వందకు వంద శాతం అది జరిగింది రైతులకు తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది కాంగ్రెస్ ఇప్పుడు చివరికి ఏ పరిస్థితి వచ్చింది అంటే వర్షాలు పడక కరువు వస్తే కూడా కాంగ్రెస్ పార్టీ వల్లనే కరువు వచ్చింది అంటున్నారు ఇంత ఇంత నీచంగా ఎవరు పడితే వాడు మాట్లాడితే ఏం చేస్తుంది ప్రకృతి కరుణించకపోతే కరువు వస్తుంది వర్షాలు లేకపోతే కరువు వస్తుంది పార్టీలు మారినంత మాత్రాన ప్రభుత్వాలు మారినంత మాత్రాన కరువు వస్తుందా ఇంత దుర్మార్గంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చక్కగా పనిచేస్తున్నది హామీలను ఒక్కటొక్కటి అమలు చేస్తూ వస్తున్నారు ప్రజలకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పైన నమ్మకం ఉన్నది రేవంత్ రెడ్డి గారి పైన నమ్మకం ఉన్నది తప్పకుండా మేము మెజారిటీ సీట్లు దాదాపు పద్నాలుగు సీట్లను టార్గెట్ పెట్టుకొని పనిచేస్తున్నారు తప్పకుండా పద్నాలుగు సీట్లు గెలుస్తామని నమ్మకం నాకు థ్యాంక్ యూ వెరీ మచ్